ఉదయం 8 గంటలు.
సురేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై సురేష్ అన్న, చీపిరి గుర్తుకే
మన ఓటు. మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు.
అర్జున్ రెడ్డి అన్న గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కత్తెర గుర్తుకే
మన ఓటు.
రాత్రి 8 గంటల 45 నిమిషాలు.
అరే రాజా, ఇంకా సురేష్ గాడు, అర్జున్ రెడ్డి గాడు బాగా తిరుగుతున్నాడు కదా ప్రచారంకు. మరి మనం గెలుస్తామా అసలు?
అయ్యో నాయనన్న, ఒక్క పురుగు లేరే ఇంకా. నీకోలు చెప్పిర్రే మంది ఉన్నారని? ఒక్క పురుగు లేరే, ఓ నవ్వుతుర్రు అందరూ. నవీనన్న, నీ గెలుపు పక్కనే, నువ్వు టెన్షన్ పడకే.
అవురా, నాకు కూడా అనిపిస్తున్నారా నేనే గెలుతా అని. అరే, మీ సపోర్ట్ మాత్రం నాకే ఉండాలా, వేరే వాళ్ళ సైడ్ తిరుగుడు బందే, సరేనా?
నవీనన్న, నీ కళ్ళకు మేము చిల్లర వాళ్ళకి కొడుతున్నామా? ఒక్కసారి మాట ఇస్తే పానం పోయేదాకా మాట మీద నిలబడతామే. అసొంటి క్యారెక్టరే మా ముగ్గురిది. నువ్వు మా మీద అనుమానం పెట్టుకుంటున్నావేంది? ఆ? నీకు కాకుండా ఇంకోళ్ళకి సపోర్ట్ చేస్తామే.
ఓ నర్సక్క, నీ కాలు మొక్తా, దండం పెడతా గానీ ఈసారి కూడా ఓటు నాకే వేసి సర్పంచ్ గెలిపిర్రే, లేకుంటే ఈ మందు డబ్బా తాగేసిపోతేనే నర్సక్క.
ఏ మొఖం పెట్టుకొని వచ్చినవరా మా ఆడకట్టుకు? 5 ఏళ్ల నుంచి నీకు కళ్ళకు కనిపించలేమా మేము? ఎలక్షన్లు వస్తున్నాయనగానే ఓ ఉరికొచ్చిన ఓటేయమని చెప్పేందుకు.
నర్సక్క, నీ కాలు మొక్తా, నీకు దండం పెడతా అని కొంచెం అట్లా అనకే నువ్వు. ఈ 5 ఏళ్లల్లా ఏం లేదే, ఒక 5 ఎకరాల పొలం కొనుక్కున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, నా బిడ్డకు 1 కోటి రూపాయలు ఇచ్చి లగ్గం చేసిందే. ఇప్పుడు నాకు ఏం పనులు లేవే ఇక. ఇప్పుడు నన్ను గెలిపించినావు అనుకో సర్పంచ్ గా, ఇక మీకు పని అయ్యేందుకే అత్తనే, ఇంటికి ఇంటికి అత్త, సరేనా?
ఏత్తమే, ఏత్తమే, నీ ఏసి నీ గెలిపిస్తే ఇంకా 10 ఎకరాలు జమ వేసుకొని ఊరినంతా అమ్మేయరా సప్పుడాక. గటు మోర్లు ఊడిపోరా మోర్లు. మా ఆడకట్టుకు ఏడన్నా మోర్లు తీపిచ్చిన వారా? ఆ గ్రామ పంచాయతీకి వచ్చి ఒర్రి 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 చచ్చిపోయినా గానీ ఒక్కసారి నచ్చి మోర్లు తీయలేరు 5 ఏళ్లల్లా. ఆ? నా మొగుడు తీసిండ్రా మోర్లు? ఆ? ఇది ఇలా ఓటయ్యా ఉరికొచ్చిన ఇంటికి.
ప్లీజ్ నర్సక్క, పాత జోలు తీయకే ఇక, పోయింది పోయింది. ఇప్పుడైతే ఖచ్చితంగా మీకు అన్ని పనులు చేస్తానే, సరేనా?
ఇడికెంచి పోతావా, లేకుంటే చెప్పు చీపురు పట్టి తరిమి కొట్టమంటావురా?
ఓర్ని అవ్వ, కొంచెం ఉంటే కొట్టేట్టున్నారు కానీ పరారు కావాలి ఇడికెంచి.
దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు, మామ దొంగలున్నారు, పచ్చి లంగలున్నారు.